ఏ బాబు, ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం.
కొద్దిగా వెనకకు రా.
అన్నా. ఓకే. ఇగో, ఇగో తమ్ముడు, ఈడ పెట్టు. ఆడ పెట్టేసి, లేకపోతే ఇదిగో ఆడ పెట్టేసి, ప్లేస్ ఉంది. ఆడ పెట్టేసి.
అన్న, జర వెనక జర. అన్న, వెనక జర.
డొనేట్ కార్ట్.
అన్న.
అందరికీ నమస్కారం. ఈరోజు అమీన్‌పూర్ మున్సిపల్ పరిధిలో ట్రైసైకిళ్ల పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. వికలాంగులకు, మానసిక వ్యాధి ఉన్న వాళ్ళకు ఈరోజు 15 ట్రైసైకిళ్లు డొనేట్ కార్ట్ వాళ్ళు స్వచ్ఛంద సంస్థ ద్వారా ఈరోజు పంపిణీ చేయడం జరుగుతూ ఉన్నది. ఒక్క ట్రైసైకిల్ 5,000 రూపాయల చొప్పున వారు అందించినందుకు వారి సంస్థకు, వారి సంస్థ యజమానికి, సంస్థ చైర్మన్కు మా నియోజకవర్గం తరఫున వారికి కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నా. ఇది ఇటువంటి వారు యాక్సిడెంట్ అయిన వారు కానీ, మానసికంగా ఉన్న వారు కానీ, వికలాంగులు కానీ ఎంతో ఉపయోగపడే రీతిలో కనీసం ఇంట్లోకి వెళ్ళి బయటికి రావడానికి చేతగాని పరిస్థితులలో ఈ ట్రైసైకిల్ అనేది ఎంతో ఉపయోగపడుతుంది. కాబట్టి ఈరోజు వారు స్వచ్ఛంద సంస్థలు అందించినందుకు వారు ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తా ఉన్నా. అలాగే ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్మన్ పాండురంగారెడ్డి గారు, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ నరసింహగౌడ్ గారు, కమిషనర్ గారు, మాజీ ఎంపీపీ దేవానంద్ గారు, జెడ్పీటీసీ సుధాకర్ రెడ్డి గారు, కౌన్సిలర్లు, మాజీ కౌన్సిలర్లు, లబ్ధిదారులు, అధికారులు అందరికీ, పత్రికా సోదరులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ డొనేట్ కార్ట్ వారికి, స్వచ్ఛంద సంస్థకు మరొక్కసారి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. Thank you.